తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. వారితో మాట్లాడదాం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ప్రభుజీ, పూరి జగన్నాథ్ ఎంత విశేషమైన విశిష్టమైన క్షేత్రం అది. అందరూ జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలనుకుంటారు. ఆ స్వామి గురించి ఎన్ని చెప్పినా తక్కువే. అంటే మానవ మాత్రులుగా మనకు కొన్ని ఆశ్చర్యం అనిపిస్తాయి, మాకైతే మరీ ముఖ్యంగా. ఎందుకంటే మీరు కృష్ణ భగవానుడి గురించి దేశ దేశాలు తిరిగి వారి గురించి, వారి లీలల గురించి చెబుతున్నారు. మీకు ఆయన సాక్షాత్కారం ఇలా రకరకాలుగా కాబట్టి మీకు అది కొత్త కాకపోవచ్చు. కానీ మాకు ఎప్పుడూ ఆశ్చర్యం అనిపించే విషయం ఏంటంటే, పూరి జగన్నాథ్ అక్కడ ఉన్నటువంటి ఆ కృష్ణయ్యకి సంవత్సరానికి ఒకసారి జ్వరం వస్తుందట. ఆయనకి నయం చేయడానికి డాక్టర్లు కూడా వస్తారట, రకరకాల పథ్యం పాటిస్తారట, అప్పటి వరకు ఆయన భోజనాలు ఏవి చేయరట. ఇలా రకరకాల అంటే వింటుంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఖచ్చితంగా. ఎంతవరకు వాస్తవం? అలాగే రథయాత్ర గురించి కూడా చాలా ప్రత్యేకంగా చెప్తారు. ఏ ఆలయంలో కూడా మనం ఇలా చూడం, ఇక్కడే ప్రత్యేకం ఆ రథయాత్ర అనేది. వీటి గురించి వివరించండి, అసలు ఆ స్వామి మహిమ ఏంటి?
మనకి జ్యేష్ఠ పూర్ణిమ స్నాన పూర్ణిమ అంటారు. ఆ రోజు జగన్నాథుడు సంవత్సరానికి 2 సార్లు మందిరాన్ని వదిలేసి బయటకు వస్తారనమాట. ఒకటి స్నాన పూర్ణిమ రోజు స్నానవేది అని ఉంటుంది.
ఆహా! ఓకే.
మూల గర్భగృహం నుంచి వచ్చేస్తారు మూలమూర్తులే. వచ్చేసి ఆ పైన అందరికి కనిపిస్తారు.
ఓ!
వాల్ పైన ఉంటుంది స్నానవేది అని, అక్కడ కూర్చోబెడతారు. కూర్చోబెట్టి అక్కడ ఉండే ఆ పూజారులు పెద్ద పెద్ద కలశములలో నీళ్లు తీసుకొచ్చి జగన్నాథుడికి అభిషేకం చేస్తారనమాట.
ఓ!
108 కలశములతో అభిషేకం చేస్తారు. అభిషేకం చేశాక ఆయనకి జ్వరం వస్తుంది అని అంటే, ఇప్పుడు మీరు అడిగితే అయ్యా జ్వరము, దగ్గు, జలుబు ఇవన్నీ వస్తే భగవంతుడు అవుతారు. మనం ఎప్పుడో చెప్పుకున్నా భగవంతుడు అని అంటే ఎటువంటి భౌతికమైన ఇవి ఉండవు అని ఎన్నో ప్రమాణాలు కూడా చెప్పుకున్నా.
<chuckles>
గోవర్ధనాన్ని ఎత్తినప్పుడు ఆయనకు ఒక చిన్న దెబ్బ తగలలేదు.
<chuckles>
ప్రహసన అనే పర్వతం మీద నుంచి దుంకినప్పుడు ఆయనకి ఏం దెబ్బ తగలలేదు. కాబట్టి దీనికే ఒక 108 వీటితో స్నానం చేసేస్తేనే ఆయనకి జ్వరం వచ్చేస్తుందా అంటే, ఎందుకు జ్వరం వస్తుంది అని అంటే తన భక్తులతో ఎక్స్క్లూజివ్ సేవ, ఎక్స్క్లూజివ్ టైంని.
కలశాలు పోస్తే.
ఇప్పుడు చూడండి, కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే ఆఫీస్కి వెళ్ళాలి అని లేదనుకోండి, ఇంట్లో అందరు చుట్టాలు వచ్చారనుకోండి, ఏం చేస్తాం, ఒక సిక్ లీవ్ పంపించేస్తాం. అయ్యా నాకు ఈరోజు జ్వరం వచ్చింది, నాకు ఈరోజు కడుపు నొప్పి వచ్చింది, లూజ్ మోషన్లు వచ్చేసాయి అని అంటే ఇంకేం చేస్తారు, లూజ్ మోషన్లు అంటే ఇంకేం చెప్పలేడు, సరే అయ్యా ఇంట్లోనే ఉండు అంటారు.
<laughs> <laughs>
అలా జగన్నాథుడి ప్లాన్ ఏంటంటే, నాకు జ్వరం వచ్చింది అనగానే ఆ టెంపుల్ మూసేయండి. ఏం చేస్తాడు, టెంపుల్ మూసుకొని చక్కగా తన భక్తులతో సేవని యాక్సెప్ట్ చేసుకుంటూ వాళ్ళతో ఎక్స్క్లూజివ్ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారనమాట.
ఓ!
ఎవరు ఈ ఎక్స్క్లూజివ్ డివోటీస్ తెలుసా జగన్నాథుడికి? శబర జాతికి ఒక ట్రైబల్ ఫ్యామిలీకి చెందిన భక్తులు అప్పుడు అక్కడ సేవ చేస్తారనమాట జగన్నాథుడికి ఈ 15 రోజులు కూడా.
ఓ!
వాళ్ళని దైతపతులు అని అంటారు.
హ్మ్.
బ్రాహ్మణులు ఎవ్వరు కూడా ఆలయంలోకి వెళ్ళరు ఈ 15 రోజులు.
ఆ!
ఉత్తి శబర జాతికి చెందిన వాళ్ళు మాత్రమే వెళ్తారనమాట.
వాళ్ళు మాత్రమే. ఆహా!
వాళ్ళే జగన్నాథుడికి ఆరాధన చేయటం, వాళ్ళే జగన్నాథుడికి నైవేద్యాలు పెట్టడం, వాళ్ళు వనమూలికలు తెచ్చి మొత్తం పేస్ట్ చేసి జగన్నాథుడి యొక్క ఫీవర్ నయం చేయడానికి ఇస్తూ ఉంటారనమాట.
హ్మ్. హుహు.
భగవంతుడు అందరికీ సరి సమానము, నాకందరూ గొప్పనే, నాకందరూ కావాలి, నాకు అన్నిటికంటే ముఖ్యం ఈ హరిజనులు అని అంటారు చూడండి.
హ్మ్.
వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడానికి మొత్తం అందరినీ బంద్ చేసేయండి, క్లోజ్ చేసేయండి, గుడి డోర్స్ క్లోజ్ చేసేయండి, నేను ఉత్తి వీళ్ళతోటే ఎక్స్క్లూజివ్ టైం గడుపుతాను అని చెప్పే అంత ప్రేమ కలిగిన వాడు జగన్నాథుడు అనమాట.
హ్మ్. ఆ!
ఆదివాసీల పట్ల భగవంతుడికి ఉండే ప్రేమ చూపించే ఒక లీల ఈ జ్వరం వచ్చే లీల.
హ్మ్. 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 హుహు.
జగన్నాథుడికి జ్వరం వస్తుందా, జ్వరం వస్తుందా, ఒక డాక్టర్కి చాలా ప్రశ్న.
హ్మ్.
మన ముంబైలో ఉంటారనమాట. ఆయన వెళ్తే ఒక జగన్నాథపురి పూజారి ముందు ఇలా అంటే ఆయనకు చాలా కోపం వచ్చిందనమాట. ఆయన వెంటనే పట్టుకొని లోపలికి తీసుకెళ్ళిపోయాడు.
హ్మ్.
నీ దగ్గర థర్మామీటర్ ఉందా అంటే, ఆ ఉందండి, జగన్నాథుడికి పెట్టు అనగానే ఆ థర్మామీటర్ ఇలా ఇలా రీడింగ్ పైకి పట్ అని పేలిపోయింది థర్మామీటర్.
హ్మ్.
అప్పుడు వెంటనే ఆ డాక్టర్ గారు జగన్నాథుడి పాదాల పైన పడ్డారనమాట.
ఆ!
అయ్యా క్షమించండి, మిమ్మల్ని ప్రశ్నించాను అని.
టెస్ట్ చేశాను అన్నట్టు.
కాబట్టి ఎందుకు భగవంతుడు ఆ లీల చేస్తాడు అని అంటే తన భక్తులతో ఎక్స్క్లూజివ్ టైంని స్పెండ్ చేయడానికి.
హ్మ్. ఆ సమయంలో ఘన పదార్థాలు అలాంటివేమి తీసుకోరట జగన్నాథుడు.
అంటే వాళ్ళకి విచిత్రమైన విచిత్రమైన సాంప్రదాయాలు ఉంటాయి.
నిజమేనండి?
ఆ ఆదివాసీ దైతపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వనమూలికలతో ఆయనకి నైవేద్యాలు తయారు చేస్తూ ఉంటారనమాట.
ఆ! ఆహా! ఆహా!
దాని తర్వాత నువ్వుల నూనెని సంవత్సరం పాటు మట్టి లోపల పెట్టి ఆ నువ్వుల నూనెతో ఆయన లోపల వేడి పెంచాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జ్వరం జలుబు వచ్చింది కాబట్టి వాటితో మాలిష్ చేస్తూ ఉంటారు జగన్నాథుడికి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ప్లేట్లు తీసుకెళ్ళి జగన్నాథుడి ముందు కూర్చొని తింటారనమాట.
ఓహ్!
జగన్నాథుడి నైవేద్యం పెట్టి వీళ్ళు కూడా స్వీకరిస్తూ ఉంటారు. అంటే అంత ఫ్రెండ్షిప్ అనమాట భగవంతుడితో వాళ్ళతో పాటు, అంత ఇంటిమేట్ రిలేషన్షిప్ వాళ్ళకి భగవంతుడితో ఉంది.
ఆహా! కలిసిమెలిసి ఉంటారు. ఆ! ఆ!
కాబట్టి అట్లా 15 రోజులు వాళ్ళ సేవలు తీసుకున్నాక ఇంకా భగవంతుడికి ఆ పట్టదనమాట. అయ్యో నేను ఇన్ని రోజులు అందరికీ దర్శనం ఇవ్వలేదే, వాళ్ళు వాళ్ళని చూడాలి చూడాలి అనే ఆతృతతో జగన్నాథుడే గుడి వదిలేసి బయటకు వచ్చేస్తాడు రథయాత్ర రూపంలో.
హ్మ్. ఆహా!
మీరు చూసారనుకోండి, ఏదైనా ఆలయంలో ఉత్సవమూర్తులు బయటకు వస్తాయి కానీ మూలమూర్తులు రావు.
ఓకే.
ఈ జగన్నాథుడు బలభద్రుడు మూలమూర్తులే బయటకు వచ్చేస్తారు.
హ్మ్.
బయటకు వచ్చేసే రథయాత్రలో గుండీచా అని అంటే ఇంద్రద్యుమ్న మహారాజు గారి యొక్క భార్య ఎవరైతే జగన్నాథుడి యొక్క సంస్థాపన చేశారో వాళ్ళ వాళ్ళ మందిరానికి మౌసి అని అంటారనమాట.
<chuckles> హ్మ్. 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 హ్మ్.
అక్కడికి వెళ్ళి ఆయన కొన్ని రోజులుండి అక్కడ నుంచి మళ్ళీ తిరిగి వస్తారు.
హ్మ్. ఓహ్!
మనకి జగన్నాథ మందిరం ద్వారకా అని, గుండీచా మందిరం బృందావనం అని కూడా చెప్తారనమాట.
హ్మ్. ఓహ్!
బృందావనానికి కృష్ణుడు వెళ్ళే ప్రయాణమే ఈ రథయాత్ర అని అంటారు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ద్వారకకి వెళ్ళిపోయాక వ్రజవాసులు ఎప్పుడు కూడా కృష్ణుని చూడలేదండి.
హుహు. హ్మ్.
కురుక్షేత్రంలో ఒకసారి కలుస్తారు గ్రహణం వచ్చిన సమయానికి.
హ్మ్.
అప్పుడు అందరు గోపికలందరూ వ్రజవాసులందరూ కృష్ణుని చూస్తూ, అసలు వీడు కృష్ణుడేనా, ఈ కిరీటం ఏంటి, పెద్ద పెద్ద హారాలేంటి, అసలు ఈ నగలేంటి, ఈ మాలలేంటి, మా కృష్ణుడు ఎంత బాగుండేవాడు బృందావనంలో, చిన్న పగడీ కట్టుకొని, నెమలి పింఛం పెట్టుకొని, చిన్న వనమాల వేసుకొని, చిన్న ధోతి కట్టుకొని ఎంత బాగుండేవాడు, నీకేమైపోయింది కృష్ణ, మాతోటి వచ్చేసే కృష్ణ అని మనసుతో కృష్ణుని లాగేసుకొని వెళ్ళిపోయారనమాట బృందావనానికి.
ఆ! <chuckles> <laughs> <laughs> ఆ! ఆ!
అదే రథయాత్ర అని చెప్తారు. మనసులో కృష్ణుడిని లాక్కొని వెళ్ళటమే ద్వారక నుంచి బృందావనానికి, అదే రథయాత్ర అని కూడా చెప్తారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
చాలా భావనలు ఉన్నాయండి రథయాత్రకి, చాలా విశేషమైన ఉత్సవం రథయాత్ర.
హ్మ్. ఎంత ఘనంగా జరుగుతుందో.
ఎంతో ఘనంగా లక్షలాది మందులతో, చాలామంది పరమభక్తులతో జరిగే ఒక సుందరమైన ఉత్సవమే రథయాత్ర.
హ్మ్. హ్మ్. హ్మ్.
రథేషు వామనం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అని అంటారు.
హ్మ్.
రథంలో కానీ ఒక్కసారి కృష్ణ దర్శనం చేసుకుంటే మళ్ళీ పునర్జన్మ ఉండదు అని చెప్తారు.
ఓహ్! హ్మ్.
కాబట్టి ఆ రథయాత్ర కేవలం పూరిలో కాకుండా శ్రీల ప్రభుపాదుల వారి యొక్క దయచేత ఇస్కాన్ తరపున అన్ని పెద్ద పెద్ద ప్రధాన రాజ్యములలో కూడా రథయాత్ర జరుగుతుంది.
చోట్ల చూస్తాం.
మన హైదరాబాద్లో కూడా 7వ తారీఖు రథయాత్ర జరుగుతుంది, ఆదిలాబాద్లో 13వ తారీఖు జరుగుతుంది అనమాట.
హ్మ్. అవును. హ్మ్. 13.
అయితే ఈ రథయాత్ర భగవంతుడు వచ్చినప్పటి నుంచి వెళ్ళేంత వరకు మధ్యలో రథయాత్ర చేస్తూ ఉంటారు వివిధ ప్రదేశాలలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇస్కాన్ తరపు నుంచి ప్రపంచవ్యాప్తంగా సుమారుగా 1200 రథయాత్రలు జరుగుతూ ఉంటాయి.
అబ్బా!
100కి పైగా దేశములలో జగన్నాథ స్వామి వారి యొక్క రథయాత్రలు చేస్తూ ఉంటారనమాట.
1200. ఆ!
కాబట్టి ప్రపంచమంతా జగన్నాథుడి యొక్క వైభవం.
స్వామే.
జగన్నాథుడు కదండి, జగత్తుకే నాథుడు ఆయన, అందరికీ నాథుడు ఆయనే.
<laughs> ఆ! అన్ని చోట్ల ఆయనే కనబడతారు.
కాబట్టి అటువంటి స్వామి యొక్క వైభవమైన రథయాత్ర ఈ 7వ తారీఖున, జూలై 7వ తారీఖునుంది.
హ్మ్. హ్మ్.
వీలున్న వాళ్ళు పూరి వెళ్ళండి, పూరి వెళ్ళలేని వాళ్ళు హైదరాబాద్లోనే సేవించుకోండి.
ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి, వాళ్ళకి చక్కగా సేవించుకునే భాగ్యం.
చాలా చక్కగా ఆ ప్రాంతంలోనే బ్రహ్మాండంగా ఇందిరా పార్క్ నుంచి స్టార్ట్ అవబోతుంది ఆ రథయాత్ర, ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ వరకు చక్కగా అందరూ సేవించుకుందాం జగన్నాథ స్వామి వారి యొక్క రథయాత్ర.
హ్మ్. హుహు. చాలా చక్కగా వివరించారు ప్రభుజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.